ఆరో విషయం, మనము ఎప్పుడైతే ఇవన్నీ చేస్తూ వస్తామో, హిదాయత్ మార్గంలో ఉంటామో, అప్పుడేమవుతుంది? మనము మన మనసుతో పోరాటం చేయాలి. మన మనసు చాలా అడ్డుగా వస్తూ ఉంటుంది. దేని మీద? మనము హిదాయత్ మీద స్థిరంగా ఉండడం కొరకు. ఎందుకని అంటే ఎప్పుడైతే మనము హిదాయత్ దారిలో ఉంటామో, సన్మార్గంలో ఉంటామో, అప్పుడు ఏమవుతుందో తెలుసా? మనసులో రకరకాల కోరికలు వస్తూ ఉంటాయి. మనము ఈ పని చేస్తే బాగుంటుంది కదా, ఈ పని చేస్తే బాగుంటుంది కదా, ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అని మనసు ఏం చేస్తూ ఉంటుందంటే మనల్ని దారి మళ్ళిస్తూ ఉంటుంది. కాబట్టి మనము మనసు మాట వినకుండా చాలా జాగ్రత్తగా అవసరమైతే ఏం చేయాలి? మనసుతో జిహాద్ చేయాలి, పోరాటం చేయాలి. ఎందుకని? Allah చెప్పిన ఆజ్ఞనే మొదటిగా, దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చూపించేటువంటి విషయాలే మొదటిగా ప్రాధాన్యత ఇవ్వాలి, ఆ తర్వాతే మిగతా విషయాలు. సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు సూరే అన్కబూత్ 29వ అధ్యాయం 69వ వాక్యంలో, వల్లజీన జాహదు ఫీనా లనహదియన్నహుం సుబులనా. ఎవరైతే మా మార్గంలో బాధలు భరిస్తారో వారికి మేము తప్పకుండా మా మార్గాలను చూపుతాము. Allah. చూడండి, ఎవరైతే Allah మార్గంలో బాధలను భరిస్తారో Allah ఏం చేస్తాడు? వారికి మార్గాలు చూపుతాడు. అది ఏ విషయంలో అయినా, మీరు వ్యాపారం చేస్తున్నారా, లేకపోతే మీరు రాజకీయాల్లో ఉన్నారా, లేకపోతే మీరు ప్రచార రంగంలో ఉన్నారా, అంటే సందేశ ప్రచార కార్యక్రమాలు చేస్తున్నారా, ఏ విషయంలో అయినా సరే మీరు మీ యొక్క మనసు మాట వినకుండా, మనసు మిమ్మల్ని దారి మళ్లించే ప్రయత్నం చేస్తుంటుంది. ఆ మనసు మాట వినకుండా మీరు ఎప్పుడైతే దాంతో పోరాటం చేస్తారో అప్పుడు తప్పకుండా Allah ఏం చేస్తాడు? మీకు మార్గం చూపుతాడు. లేదనుకోండి, ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళాలి, కారు ఎక్కారు, ఎక్కిన తర్వాత ఏం చేస్తారు? స్టీరింగ్ వదిలేస్తారా? ఒకే తిన్నగా ఉంది కదా దారి అని, ఏమవుతుంది? వెళ్ళి పడిపోతారు. లేకపోతే ఏదైనా గుర్రం మీద కానీ గాడిద మీద కానీ వెళ్తున్నారు, ఏం చేస్తారు? దాన్ని లాగుతూ ఉంటారు తిన్నగా వెళ్ళడం కొరకు. వదిలేస్తే ఎక్కడైతే పచ్చగా కనబడుతూ ఉంటుందో, గడ్డ ఎక్కడైతే ఉంటుందో అది అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే ఈ ఇహలోకంలో సన్మార్గంపై నడుస్తూ ఉన్నప్పుడు, హిదాయత్లో ఉన్నప్పుడు ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి అందచందాలకి ఆకర్షితులై మార్గం తప్పే అవకాశం ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి? ఈ చుట్టూ ఉన్నటువంటి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందచందాల పట్ల వ్యామోహితులము కాకూడదు, సన్మార్గంపై నిలకడగా ఉండడం కొరకు. ఎందుకని అంటే మనల్ని మార్గభ్రష్టత్వంలోకి తీసుకెళ్ళడానికి శైతాన్ ఉన్నాడు, అవునా కదా? మరి శైతాన్ ఎలా మార్గభ్రష్టత్వంలోకి వెళ్ళిపోయాడు? తనని మార్గభ్రష్టత్వంలోకి తీసుకువెళ్ళడానికి మరొక శైతాన్ ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఎలా వెళ్ళాడు అంటే, ఎప్పుడైతే సృష్టికర్త అయిన Allah ఆదం అలైహిస్సలాం ముందు సాష్టాంగ పడమని ఆజ్ఞాపించాడో అప్పుడు అతను ఏం చేశాడు? వస్తక్బరా వకాన మినల్ కాఫిరీన్. తనేం చేశాడు? తిరస్కరించేశాడు. ఎందుకని? తనలో అహంకారం వచ్చేసింది. Allah అక్బర్.
మనసుని అదుపులో ఉంచుకోలేదు. దాని కారణంగా ఏమైపోయాడు? తిరస్కారి అయిపోయాడు, అవిధేయుల్లో కలిసిపోయాడు. దేని కారణంగా? మనసు కారణంగా. అందుకే ఇమాం బగవి రహిమహుల్లాహ్ వారు తెలియజేస్తున్నారు ఈ ఆయత్ యొక్క వివరణలో, కీలా అల్ ముజాహిదతు హియస్సబరు అలా తాత్. ఇలా చెప్పబడింది, పోరాటం అంటే విధేయులలో సహనం రావడం, అంటే Allah కు విధేయత చూపడంలో సహనం వహించవలసి వస్తే దాన్ని అలాగే భరించడం. Allah విధేయత అంటే ఇలా ఉంటుంది. మనము మన మనసు ఎలా చెప్పిందో అలా వెళ్ళకూడదు. ఏం చేయాలి? Allah ఎలా వెళ్ళమన్నాడో అలా వెళ్ళాలి. అలాగే హసన్ బసరీ రహిమల్లా వారు తెలియజేశారు, అఫ్జలుల్ జిహాది ముఖాలిఫతల్ హవా. అన్నిటికంటే ఉత్తమమైన జిహాద్ పోరాటం ఏమిటి అంటే మీరు మీ మనసుతో చేసే పోరాటమే అన్నిటికంటే ఉత్తమమైనది అని ఇమాం హసన్ బసరీ రహిమల్లా వారు తెలియజేస్తున్నారు. మరి మనము ఎప్పుడైనా పరిశీలన చేసామా? మనము మన మనసు చెప్పినట్టు వింటున్నామా, లేకపోతే దైవప్రవక్త వారు చెప్పినట్టు Allah చెప్పినట్టు వింటున్నామా? ఎందుకని ప్రతి ఒక్కళ్ళలో ఒక ఆలోచన ఉంది, ఏమండి నేను మంచి పనులు చేస్తున్నా, ఎవరి దగ్గర నేను బ్యాడ్ అవ్వకూడదు, అంటే ఎవరు నన్ను అసహించుకోకూడదు, దూరం చేసుకోకూడదు, అందరితో కలిసి ఉంటా నేను నా మనసు ఎలా చెప్తే అలా వింటా అని చెప్పేవాళ్ళు ఉన్నారు సమాజంలో. మనము ఇహలోకంలో మన మనసు చెప్పినట్టు విన్నామనుకోండి, పరలోకంలో నరకంలోకి వెళ్ళవలసి వస్తుంది. ఇహలోకంలో Allah చెప్పినట్టు విన్నాము, ఆయన ఆజ్ఞలు అనుసరించాము అంటే పరలోకంలో నరక శిక్ష నుండి కాపాడబడి స్వర్గానికి వెళ్ళే అవకాశం ఉంటుంది సోదరులారా. కాబట్టి నేను నా మనసు చెప్పినట్టు వింటాను, నా మనసులో ఏది అనిపిస్తే అది చేస్తాను. ఈ విషయంలో ఉంటే హిదాయత్ సన్మార్గం అనేది దొరకదు సోదరులారా. కాబట్టి ఈ విషయాల్ని జాగ్రత్తగా పరిశీలన చేయండి. 38వ అధ్యాయం 26వ వాక్యంలో కూడా చెప్పబడింది, వలా తత్తబీల్ హవా ఫయుదుల్లక అన్ సబీలిల్లా. నీవు నీ మనోవాంఛల్ని అనుసరించకు, నీ కోరికలను అనుసరించమాకు, అన్యదా అవేం చేస్తాయి? నిన్ను Allah మార్గం నుండి తప్పిస్తాయి సోదరులారా. మనం ఎప్పుడైతే మన కోరికలను అనుసరిస్తామో Allah మార్గం హిదాయత్ ఏదైతే ఉందో ఆ హిదాయత్ నుండి మనం పక్కకి వెళ్ళిపోవలసి వస్తుంది. వేరే మార్గంలోకి, అపమార్గంలోకి వెళ్ళిపోయే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి.